లాస్ట్ వీడియోలో మనం దేవతలు కూడా ఎందుకు శాపాన్ని అడ్డుకోలేకపోయారు, శాపానికి ఉన్న శక్తి గురించి తెలుసుకున్నాం. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడే వెళ్ళి ఆ వీడియోని చూడండి. ఈ వీడియోలో మనం శాపం ఎలా పుడుతుంది, మాటల వల్ల వచ్చిన భయంకరమైన శాపాలు ఏమిటో తెలుసుకుందాం. సహజంగా ఒక మాటని కత్తి కంటే పదునైనది అంటారు. కానీ కొన్ని మాటలు కాలాన్ని కూడా మార్చేశాయి. రాజులు పతనమయ్యారు, వంశాలు నాశనమయ్యాయి, దేవతలే చేతులు ఎత్తేశారు. అసలు ప్రశ్న ఏమిటంటే శాపం ఎలా పుడుతుంది, మాటల వల్లే శాపం ఎలా జన్మించింది? ఈ వీడియోని చివరి వరకు చూస్తే నోటి నుంచి వచ్చిన మాటకి ఎందుకు అంత శక్తి ఉంటుంది అన్న నిజం మీకు అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మరియు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. హిందూ ధర్మంలో శాపం అంటే కోపంతో వచ్చిన మాట కాదు అని, శాపం అంటే తపస్సు, సత్యం, సంకల్పం, మాట ఈ నాలుగు కలిసినప్పుడు పుట్టే శక్తి. సాధారణ మనిషి కోపంగా మాట్లాడితే అది తిట్టు అవుతుంది. కానీ తపస్సు చేసిన మహర్షి మాట అది విధిలా పనిచేస్తుంది. అసలు మాటలకి ఎందుకు అంత శక్తి? మన పురాణాల్లో ఒక మాట ఉంది, బ్రహ్మవాక్కు. అంటే మాటే సృష్టి. ఒక మహర్షి సంవత్సరాల తరబడి ఆహారం తగ్గించి, ఇంద్రియాలను నియంత్రించి, మనసును ఏకాగ్రం చేసి తపస్సు చేస్తాడు. అలాంటి వ్యక్తి నోటి నుంచి వచ్చిన మాట సాధారణ శబ్దం కాదు, అది ఎనర్జీని విడుదల చేస్తుంది. భయంకర శాపాలు మాటల వల్లే పుట్టినవి. దుర్వాస మహర్షి శాపాలు. దుర్వాసుడు కోపానికి ప్రసిద్ధి కాదు, ధర్మానికి ప్రసిద్ధి. అవమానం జరిగినప్పుడు అతని లోపల తపోశక్తి మాట రూపంలో బయటపడుతుంది. అందుకే ఆయన శాపాలు దేవతలకైనా తప్పలేదు. గాంధారి శాపం. తన పిల్లల నాశనాన్ని చూసిన గాంధారి కృష్ణుని చూసి చెప్పిన ఒక మాట, నీ వంశం కూడా నాశనం అవుతుంది అని. అది కోపం కాదు, అది తల్లి వేదన నుంచి వచ్చిన సత్యవాక్యం. కొన్ని సంవత్సరాలకే ద్వారక సముద్రంలో కలిసిపోయింది. శృంగి శాపం. రాజు పరీక్షితుడు చేసిన చిన్న అవమానం, కానీ శృంగి పలికిన మాట ఏడు రోజుల్లో నీవు మరణిస్తావు అని. ఆ ఒక్క మాట మహాభారతంలో భాగవత కథకు దారితీసింది. దేవతలే ఎందుకు అడ్డుకోలేకపోయారంటే ఇక్కడే అసలు పాయింట్. దేవతలు శక్తివంతులు, కానీ శాపం ధర్మం నుంచి పుట్టింది. ధర్మం ముందర దేవతలకైనా మినహాయింపు లేదు. అందుకే శాపం వచ్చిన తర్వాత దాని ఫలితం అనుభవించాల్సిందే. శాపం మారుతుందా అంటే అవును, కానీ సులభం కాదు. శాపాన్ని మార్చేది పశ్చాత్తాపం, ధర్మాచరణ, త్యాగం, కాలం. అందుకే కొన్ని శాపాలు వెంటనే ఫలిస్తాయి, కొన్ని తరాల తర్వాత ఫలిస్తాయి. ఎప్పుడైతే తీవ్ర భావోద్వేగంతో, పూర్తి నమ్మకంతో ఒక మాట బయటకు వస్తుందో అది మన మెదడుపై, మన చర్యలపై ప్రభావం చూపుతుంది. పురాణాలు దీన్ని శాపం అని పిలిచాయి. ఈరోజు మనం శాపం ఎలా పుడుతుంది, మాటల వల్ల శాపం ఎలా శక్తిగా మారుతుందని తెలుసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో మనం అసలు వరం ఎలా దొరుకుతుంది, తపస్సు మరియు మోసంతో కూడిన వరాల గురించి తెలుసుకుందాం. మిస్ అవ్వకూడదు అంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియోని చివరి వరకు చూశారంటే ఇందులోని సమాచారం మీకు ఉపయోగపడిందని అర్థం. అలా అనిపిస్తే లైక్ చేసి ఈ వీడియోని మీ తోటి వాళ్ళతో షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.